హాయ్ నమస్తే, welcome back to Ramya Recipes vlogs. ఈరోజు వీడియోలో గోంగూర బోటి కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ కర్రీ, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అందరూ తినరు కానీ ఇష్టపడే వాళ్ళకి మాత్రం చాలా బాగా నచ్చుతుందండి. ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా బాగా వస్తుంది. గోంగూర బోటి కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ తీసుకొని హాఫ్ కేజీ బోటి తీసుకోవాలి. బోటి బాగా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వాటర్ వేయాలి. పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ సాల్ట్ వేయాలి. వేసుకొని ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి విజిల్ పెట్టి ఆరు లేదా ఏడు విజిల్స్ రానివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు గోంగూర మూడు కట్టలు తీసుకొని బాగా క్లీన్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని కొంచెం హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న గోంగూర వేయాలి. గోంగూర వేసి కొంచెం వాటర్ యాడ్ చేయాలి. స్టవ్ ఫ్లేమ్ సిమ్లోకి పెట్టుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి ఐదారు నిమిషాలు. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. గోంగూర చాలా త్వరగా మగ్గిపోతుందండి. చూడండి, ఈ విధంగా వాటర్ ఏమీ లేనంత వరకు ఇంకించుకోవాలి. చూడండి, దగ్గర పడింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ అదే కళాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మూడు ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ ఆనియన్ని పేస్ట్ చేసుకున్న బాగానే ఉంటుందండి. కుక్కర్ ప్రెజర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూడండి. ఇప్పుడు ఈ వాటర్ని ఒక స్ట్రైనర్లో వేసుకొని వడకట్టుకోవాలి.
చూడండి, ఆనియన్ వేగుతుంది. ఇలా వేగిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కలిపి ఒకసారి మూత పెట్టి సిమ్లో టమాటో మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ఐదు ఆరు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, టమాటో మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, one and half teaspoon కారం, వన్ టీ స్పూన్ సాల్ట్ వేయాలి. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేయాలి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకొని వడకట్టి పెట్టుకున్న బోటీని వేసుకోవాలి. బోటీ వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా ఉడికించేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఎక్కువగా వాటర్ వేయాల్సిన పని లేదు. బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి కర్రీ దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కొంచెం వాటర్ ఉంటుండగా ముందుగా గోంగూర ఉడికించి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. గోంగూరని ఉడికించుకున్న తర్వాత పేస్ట్గా కూడా చేసుకొని వేసుకోవచ్చండి. ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు. చూడండి, కర్రీ దగ్గర పడింది. చివరిగా కొంచెం కొత్తిమీర వేయాలి. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. గోంగూర బోటి కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు.
చూసారు కదా, చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కూడా. ఇంతేనండి ఈ రెసిపీ. మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి. Thank you.